రంభను తెచ్చదను ప్రభు వచ్చు వారిని తెచ్చునదేమి ప్రణామములు ప్రభు సుకే భవ దీర్ఘ సమంగళి ఓ యవరణ ఎలా ఆశీర్వదించాలో ఇప్పటికీ తెలియదే ప్రభు నన్ను పెలిచిన కార్యము ఏమిటి ప్రభు స్వరార మీరు చెప్పేది మేము రంభ ఈ భూలోకమున ఒక మానవుని వద్ద బ్రహ్మ ప్రాసాదితమైన శక్తి ఉంటుంది ఆ శక్తిని నీవు హరించవలయను ఆ మానవుని ఇతడేనియు లాలించి ముచ్చగించి వలనో వేర్చుకొని అదమైనది ప్రభు ఏమి ఫాస్ట్ ఎక్స్పీరియన్స్ ఎవరా వ్యక్తి స్వామి ఈ మల్లె పూలు ఎంత పూలు కొన్నావా అది మల్లెపూ కాదు గులాబూ ఈ మల్లెపూలు మొత్తం పుట్టం కట్ట విశేషం ఇవాళ మన శోభనం

నేలకు మూరేడు ఎత్తులేడు ఊడగొట్టిన నాగలివలే ఏమయ్యా బ్రహ్మయ్యా ఎంత పని చేసావయ్యా నువ్వు మహేష్ బాబు బ్రదర్వా కాదు ఏం ఎందుకు అడిగారు అంత హ్యాండ్సమ్ గా ఉంటాను అంటే నేను మహేష్ ఒకలా ఉంటావు అలా పక్కకేవా ఒక్కసారి కిల్లరా ఎందుకు ఇది కళా నిజమ ఏంటూ ఇంత అందమైన అమ్మాయి రాపుకొని కూర్చొని నేను అంత అందంగా ఉన్నానా భూమి నుంచి నేలకు దిగ వచ్చిన రంబలావు ఓ రమ్మని మీరు చూసారా మిమ్మల్ని చూస్తే ఆవిని చూడక్కర్లేదు అబ్బో మాటకారులే మీరు ఏదేమో ఉంటారో చెప్తే మీ దగ్గర వదిలేస్తా వదిలేయడానికి ఇంటి దాకా రావడం దేనికమ్మా అర్థమైంది ఇంట్లో ఎవరు లేరా నేను వెళ్తే ఒక్కదా నువ్వు కూడా వస్తే వెళ్దాం ఇది నేను పట్టుకుంటా 3番 はるかヒットえ、おっちゃんにおっちゃん Sita, ああえ吹田 భయంగా ఉంది పెళ్లి జరుగుతుంది టెన్షన్ ఏం కాదు అది చెప్పాల్సింది నేను ఆవిడ కాదు మీ పెళ్లి జరుగుతుంది ఎండాకాలం కదా కొంచెం ఎండిపోయింది చినుకు పడింది కదా మళ్ళీ చూపులు ఇస్తాయి బాడీ బిల్డర్ బలంగానే సిగ్గా మొదటిసారి కదా సిగ్గుతో కూడిన భయం యమధర్మరాజా

నువ్వు మహేష్ నువ్వు నువ్వు బాబు తమ్ముడు ఆయన హీరో జీరో వాళ్ళని తీసుకుని ఆరే సమస్యకి వచ్చి నేను వెళ్ళి కళా బట్టలు తీసుకున్నాను సరే ప్రభు వాడు వెళ్ళిపోవచ్చు ఆయన వెంబడించ

ఎస్ రాసుకో కేసు కేసు రాసుకో మీ పేరు బ్రహ్మా విరించి విధాత చతుర్ముఖుడు బ్రహ్మా అలయాస్ విధాత అలయాస్ విరించి అలయాస్ చతుర్ముఖుడు ఇల్లు ఎక్కడ సత్యలోకం అదెక్కడా చంద్రలోకం సూర్యలోకం ఆ పైన సత్యలోకం సార్ సూర్యలోక కాంప్లెక్స్ ఆపోజిట్ చంద్రలోక కాంప్లెక్స్ బిసైడ్ సత్యలోక కాంప్లెక్స్ దట్స్ ఆల్ ఏం చేస్తూ ఉంటారు మనుషుల్ని పుట్టిస్తూ ఉంటారు పాయింట్ కరండి పాయింట్ కరండి అదే బతకడానికి ఏం చేస్తుంటారు మేము ఏమీ చేయక్కర్లేదు మేము అమృతం తాగాం మా ఎస్ఐ గారు కూడా తాగుతారు రోజు తయారగా వస్తారు వాళ్ళ ఇన్ఫర్మేషన్ నువ్వు తీసుకుంటున్నావా నా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇస్తున్నావా కేసు బుక్ చేరివి తక్కువ దారి ఎలా పుట్టావి నేను పుట్టించిన వాడేవాడే అప్రాక్షుడా ఏమిటా మాటలు పుట్టించిన భావానుభావం ఎదురుగుండా పెట్టుకొని ఈ తిరిగి తక్కువ పుట్టించింది సమరా స్వామి అవును మేమే ఒక్క నిమిషం అమ్మా ఇన్నాళ్ళు నాన్న ఎవరు ఎవరని ఎన్నిసార్లు అడిగి చెప్పలేకపోయావు కదమ్మా ఇప్పుడు దొరికారు పోలీస్ స్టేషన్ లో అలాగే అమ్మా రండి మన ఇంటికి వెళ్దాం అవన్నీ తర్వాత ఆమెను పది నిమిషాలు పక్కకు పంపిస్తే పని చూసుకుని పంపిస్తాను ఇది పోలీస్ స్టేషన్ అనుకున్నావా నీ పడకేదనుకున్నావా సార్ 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 ప్లీజ్ నో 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 ప్లీజ్ నో బాబా పది నిమిషాలు పంపించువా వైదవ ఉంగరం కూడా ఇచ్చాడు నీకు బాట ఇస్తాగా పది నిమిషాలా సరే ఆ పైన ఒక్క నిమిషం లేట్ నొప్పుకోను అలాగే డాడీ త్వరగా వచ్చేయండి ఆయన వస్తాలే నువ్వు రామా నెక్స్ట్